స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు దేశంలో జాతీయ రహదారులు ఏ రకంగా ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఏ రకంగా ఉంది, మరి ఎయిర్పోర్ట్లు ఏ రకంగా ఉన్నాయి, రైల్వే నెట్వర్క్ ఏ రకంగా ఉంది, వాటర్వేస్ ఏ రకంగా ఉన్నాయి, దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకంగా ఉంది, పారిశ్రామిక వ్యవస్థ ఏ రకంగా ఉంది, ఉత్పాదక శక్తి ఏ రకంగా ఉంది, ఉద్యోగాలు ఏ రకంగా పెరిగాయి, పెట్టుబడులు ఏ రకంగా వచ్చాయి, అన్నీ కూడా బేరీజు వేసి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీకు నచ్చి ఓటు వేయడం కూడా మన రెస్పాన్సిబిలిటీ అని డాక్టర్ అబ్దుల్ కలాం గారు చెప్తూ ఉండేవారు. చివరి ఉపన్యాసంలో కూడా ఇదే మాట చెప్పారు. భారతదేశంలో పోలింగ్లు అందరూ రావాలనే విషయం అబ్దుల్ కలాం గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఇంకా మనకు ఎన్నికలు ఒక నెల రోజులు ఉంది. ఈ నెల రోజులు కూడా మనకు తెలిసినటువంటి వాళ్ళు, మన స్నేహితులు, మిత్రులు, బంధువులు అందరికీ ఎవరికైనా ఓటేయని ముందు మనకే ఓటేయాలని కాదు, కానీ విధిగా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయాలి అనేటువంటి ఒక మూమెంట్, ఒక అవేర్నెస్ కార్యక్రమం, ఒక చైతన్యం మనం తెచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అది అపార్ట్మెంట్ అసోసియేషన్ల ద్వారా కానీ, మనం చేస్తున్నటువంటి వివిధ ఆఫీసుల్లో కానీ, మన యొక్క కార్యాలయాల్లో కానీ, మన సోషల్ మీడియాలో కానీ ఒక మూమెంట్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి వారు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది మనము ఈ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ పెంచడం కోసం. ఇది అవసరం కూడా. అదేవిధంగా ఈ ఎన్నికలు ఢిల్లీకి ఎన్నికలు, ఇవి మన స్థానికంగానో, మన జూబ్లీ హిల్స్కో, మన హైదరాబాద్ నగరానికో, తెలంగాణకో, మన ఆంధ్రప్రదేశ్కో సంబంధించిన ఎన్నికలు కావు. ఇవి ఢిల్లీ ఎన్నికలు. దేశంలో ఈరోజు ఎవరు ప్రధానమంత్రి అయితే దేశంలో అభివృద్ధి మరింత ముందుకెళ్తుంది. ఓటు వేయడం కూడా మన రెస్పాన్సిబిలిటీ అని డాక్టర్ అబ్దుల్ కలాం గారు చెప్తూ ఉండేవారు. చివరి ఉపన్యాసంలో కూడా ఇదే మాట చెప్పారు. భారతదేశంలో పోలింగ్లు అందరూ రావాలనే విషయం అబ్దుల్ కలాం గారు చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే నేను మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఇంకా మనకు ఎన్నికలు ఒక నెల రోజులు ఉంది. ఈ నెల రోజులు కూడా మనకు తెలిసినటువంటి వాళ్ళు, మన స్నేహితులు, మిత్రులు, బంధువులు అందరికీ ఎవరికైనా ఓటేయని ముందు మనకే ఓటేయాలని కాదు, కానీ విధిగా పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేయాలి అనేటువంటి ఒక మూమెంట్, ఒక అవేర్నెస్ కార్యక్రమం, ఒక చైతన్యం మనం తెచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అది అపార్ట్మెంట్ అసోసియేషన్ల ద్వారా కానీ, మనం చేస్తున్నటువంటి వివిధ ఆఫీసుల్లో కానీ, మన యొక్క కార్యాలయాల్లో కానీ, మన సోషల్ మీడియాలో కానీ ఒక మూమెంట్ తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరికి వారు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది మనము ఈ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ పెంచడం కోసం. ఇది అవసరం కూడా. అదేవిధంగా ఈ ఎన్నికలు ఢిల్లీకి ఎన్నికలు, ఇవి మన స్థానికంగానో, మన జూబ్లీ హిల్స్కో, మన హైదరాబాద్ నగరానికో, తెలంగాణకో, మన ఆంధ్రప్రదేశ్కో సంబంధించిన ఎన్నికలు కావు. ఇవి ఢిల్లీ ఎన్నికలు. దేశంలో ఈరోజు ఎవరు ప్రధానమంత్రి అయితే దేశంలో అభివృద్ధి మరింత ముందుకెళ్తుంది. ఎందుకంటే ఈరోజు దేశంలో ఎక్కువ మంది మహిళలు ఉన్నారు కాబట్టి మహిళల గురించి రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ఎండలో మీరు ఎక్కసేపు నేను ఆపను. స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాస్తున్నప్పుడు అప్పుడే చర్చ జరిగింది, చట్టసభలలో మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలా వద్దా? కొంతమంది ఇవ్వాలని, కొంతమంది ఇవ్వద్దని. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అడ్డుకున్నది. దాని కారణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చట్టసభలో రిజర్వేషన్ ఆ రోజు ఇవ్వలేకపోయాడు. ఆ తర్వాత కూడా అనేక సార్లు పార్లమెంటులో, పార్లమెంట్ బయట మహిళకు సంబంధించినటువంటి ఎంపవర్మెంట్లో పనిచేస్తున్నటువంటి మహిళా నాయకురాలు, అనేక రాజకీయ పార్టీలు కొన్ని వందల సార్లు చర్చలు జరిపారు. కానీ మాటలకు మాత్రమే పరిమితం చేశారు, చర్చలకు మాత్రమే ఆపేశారు. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు కొత్తగా కట్టినటువంటి పార్లమెంట్ భవన్లో చేపట్టినటువంటి మొట్టమొదటి బిల్లు మహిళలకు చట్టసభల్లో 33% కల్పించేటువంటి బిల్లు ప్రవేశపెట్టి ఈరోజు మరి రాజ్యాంగంలో రానున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో 33% రిజర్వేషను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్సీలుగా, రాజ్యసభ ఎంపీలుగా, లోక్సభ ఎంపీలుగా కల్పించిన విషయాన్ని మనం చేస్తాం.
అంతేకాదు, ఈరోజు ముస్లిం మహిళలు ఉన్నారు. ముస్లిం మహిళలలో, ముస్లిం సమాజంలో ఒక మహిళలకు వ్యతిరేకమైనటువంటి ఒక సాంప్రదాయం ఉంది. భర్తకు కోపం వస్తే ఒకవేళ టీ ఇస్తే టీ చల్లగుంటే, తీసుకునేటువంటి టీలో షుగర్ ఎక్కువైనా షుగర్ తక్కువైనా భర్త కోపం వచ్చేది. ఒకవేళ ఇంట్లో వంట చేస్తే వంట చేసినటువంటి కర్రీలో ఉప్పు ఎక్కువన్నా ఉప్పు తక్కువన్నా, మిర్చి తగ్గినా మిర్చి పెరిగినా మరి 3 సార్లు అంటారు తలాక్ తలాక్ తలాక్. ఇంతే. ఇప్పుడు అన్న 3 మాటలు అంటే ఆ తల్లి, ఆ చెల్లి, ఆ అక్క కట్టుబట్టలతో ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. ఇది ముస్లిం సమాజంలో చిన్న విషయానికి కూడా అకారణంగా వాళ్ళని ఇంటి నుంచి బయటికి పంపించి ఇంకో పెళ్లి చేసుకునేవారు, వదిలేసేది కాదు. విడాకులు అంటే ఉభయలు అంగీకరిస్తే విడాకులు అంటారు, ఇంటి నుంచి తరిమేస్తే తలాక్ తలాక్ అంటారు. అది ఈరోజు ఇస్లామిక్ దేశాలలో కూడా లేదు, పాకిస్తాన్లో కూడా లేదు, బంగ్లాదేశ్లో కూడా లేదు, ఇండోనేషియాలో కూడా లేదు. ఎక్కడైతే ఇస్లాం ఆధారంగా పరిపాలన చేస్తారో అక్కడ కూడా లేదు. కానీ 75 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పుణ్యమని మన దేశంలో ఈ ఆటవికమైనటువంటి సాంప్రదాయం కొనసాగింది. ముస్లిం ఆడబిడ్డల మెడపైన 24 గంటలు 365 రోజులు భర్తతో కలిసిందని రోజులు ఆ యొక్క కత్తి, తలాక్ అనేటువంటి కత్తి, తల్వార్ అంటారు, కత్తి ఏలాడుతూ ఉండేది. ఎప్పుడు తెగిపడుతుందో భర్తకు కోపం వస్తే ఆ కత్తి ఎప్పుడు ఆ భార్య మెడ మీద పడుతుందో తెలియదు. అటువంటి భయంతో 75 సంవత్సరాలుగా ఈ దేశంలో ఈ ఆటవికమైనటువంటి సాంప్రదాయాన్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగించింది అని చెప్పి నరేంద్ర మోడీ గారు త్రిబుల్ తలాక్ తీసివేసిన విషయాన్ని మనం చేస్తాం. ఈరోజు ఆ రోజు పార్లమెంట్లో దీని మీద చర్చ జరుగుతున్నప్పుడు మాట్లాడారు, ఈ దేశంలో రక్తం ప్రవహిస్తుంది, ముస్లింలలో ఏకమవుతారు అని చెప్పి బెదిరించినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారు ఏమైనా పర్వాలేదు, నేను మహిళలకు అండగా ఉంటానని చెప్పి ఆయన ఆ రోజు ఈ త్రిబుల్ తలాక్ తీసేయడం జరిగింది. ఈరోజు వరుసగా అర్థమవుతున్నది, ముస్లింలు ఉన్నటువంటి మగవాళ్ళు కూడా అర్థమవుతుంది. ఈరోజు అతను ఒక భార్యకు భర్త కావచ్చు, కానీ రేపు పెద్దగైన తర్వాత ఒక ఆడబిడ్డ కూడా తండ్రి.